హాయ్ అండి, welcome to my channel Ranadeep vlogs అండి. ఎలా ఉన్నారు? సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. సో మేము తిరుమల దర్శనం అయితే చేసేసుకున్నాము. అరుణాచలం వెళ్ళాము మొన్న థర్స్డే రోజు. సో పౌర్ణమి రోజు ఒకరోజు ముందు అయితే వెళ్ళాము. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో మా దర్శనం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేసి నేను మీకు ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను. సో మేము దర్శనానికి ముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు ఎలా వెళ్ళాము, ట్రావెల్ చేసిన విధానము, రూట్ అంతా నేను నా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు మాత్రం గిరి ప్రదక్షిణ ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి, అక్కడ ఏ టెంపుల్ తర్వాత మనము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసుకోవాలి, ఎక్కడ ఎండ్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చాలా వ్లాగ్స్ చూసిన తర్వాత ఒక క్లారిటీతో అయితే వెళ్ళాము, కానీ చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. సో అందుకోసం అనేసి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అయితే నేను చాలా పాయింట్స్ నోట్ చేసుకొని మరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో దీంతో పాటు మీ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. సో ఇప్పుడు మేము వెళ్ళిన దారి స్ట్రేట్ రూట్ ఉంది కదా, ఇదేమో దైవ దర్శనానికి వెళ్ళే దారి. సో ఈ దర్శనానికి వెళ్ళే దారిలోనే మనం గిరి ప్రదక్షిణ చేస్తూ మళ్ళీ వెనక్కి రావాల్సి ఉంటుంది. మేము టర్న్ అయిన దగ్గర లెఫ్ట్ సైడ్ నుండి మనకి అటు వెళ్తూ ఉంటే మనకి గిరి ప్రదక్షిణ అనేది అటు నుంచి దైవ దర్శనం అనేది చేసుకుంటాము. సో ఇదేమో మన మెయిన్ ఎంట్రన్స్ అండి. హైవే మాత్రం భలేగా ఉంది, అసలు ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు. దైవ దర్శనానికి మనము ఎలాంటి కోరికతో వెళ్తామో అంత పీస్ఫుల్గా అయిపోయింది. సో అక్కడ నుంచి మేము ఫ్రెష్ అయిపోయి రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మనము దీపం పెట్టుకొని మొదటగా స్వామివారికి నమస్కారం చేసుకొని తర్వాతనే మనము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. సో ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి ముందు మన రాజగోపురం ముందు దీపం పెట్టిన తర్వాత మనము డబుల్ వినాయక స్వామి దర్శనం చేసుకోవాలి. ఇది ఎలా వెళ్ళాలి అంటే చాలామంది అట్లా వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అని చెప్తారు. సో మీకు ఒక క్లారిటీ కోసం మీరు అక్కడ ఎవరినైనా సరే అడగండి, అడిగిన తర్వాత మీరైతే వెళ్ళండి. సో వాళ్ళు చెప్పిన రూట్ ప్రకారం ముందు భూతనారాయణ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. మీరు ఎలా దర్శించుకున్నా కానీ భూతనారాయణ దర్శనం చేసుకున్న తర్వాత అయినా వినాయకుడిని దర్శించుకోవచ్చు, లేదా వినాయక స్వామిని దర్శించుకున్న తర్వాత అయినా భూతనారాయణ స్వామిని మీరు దర్శించుకోవచ్చు. అది ఛాన్స్ అనేది మీకే. సో మొదటగా ఇక్కడ కనిపిస్తుంది కదా, వినాయక స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మేము భూతనారాయణ దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇక్కడ ఇద్దరు వినాయకులు అంటే రెండు వినాయకులు పక్క పక్కనే ఉండడం అనేది ఈ టెంపుల్ యొక్క విశిష్టత. సో అందుకే డబుల్ వినాయక స్వామి టెంపుల్ అని అంటారు. సో మనకి ఇక్కడ పేర్లు తమిళ్లో ఉంటాయి, కొన్ని అగ్ని లింగాలు ఇలాంటి లింగాలకి మాత్రమే మనకి లింగాలని మెన్షన్ చేశారు ఇంగ్లీష్లో, మిగతా అంతా తమిళ్లో ఉంది. సో అందుకోసం అనేసి మీరు అడిగి స్టెప్ అనేది తీసుకోండి. సో భూతనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళిన క్లిప్ అనేది నేను తీసుకోలేదు, ఎందుకంటే టెంపుల్ అనేది క్లోజ్ చేసింది. సో అలా నేను క్లిప్ అనేది మర్చిపోయాను. సో మీరైతే అక్కడ కనిపిస్తూనే ఉంటుంది, అడిగినా చెప్తారు. భూతనారాయణ స్వామి అంటే క్షేత్రపాలకుడు, అంటే అరుణాచలగిరి యొక్క క్షేత్రపాలకుడు స్వామి అన్నట్టు. సో మీరైతే ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. తర్వాత అక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. ఫస్ట్ మొదట డబుల్ వినాయక స్వామి, తర్వాత భూతనారాయణ స్వామి, తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ అమ్మవారి దర్శనం అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఇలా మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి ముందు మనకి ఇంద్రలింగం కనిపిస్తుంది. సో మీరు ఎక్కడ స్టార్ట్ చేస్తారో అక్కడి నుంచే మళ్ళీ మీరు ఎండ్ అవ్వాలి. సో లేదు ఇవి రెండు భూత వినాయక స్వామి అండ్ భూతనారాయణ స్వామి, వినాయక స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్ అగ్నిలింగం చేసిన తర్వాత మళ్ళీ మీరు ఇంద్రలింగం దగ్గర ఎండ్ చేయాలి. లేదా మీరు ఇంద్రలింగం దగ్గర స్టార్ట్ చేసిన తర్వాత రాజగోపురం దగ్గర అయినా ఎండ్ చేయొచ్చు. సో ఇలా మీరు ఎక్కడ స్టార్ట్ చేస్తారో అక్కడే ఎండ్ చేయండి. మేమైతే మొదటగా ఇంద్రలింగం దగ్గర మేమైతే స్టార్ట్ చేసాము. ఇది ఇంద్రలింగ స్వామి. సో లోపలికి అయితే అలో లేదు కెమెరా, అంటే నేను తీసుకెళ్ళలేదు, నేను వీడియో అనేది అసలు తీయలేదు. సో అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మాకు అమ్మవారి టెంపుల్ అనేది కనిపించింది. సో మేము ప్రతి ఒక్క టెంపుల్ని అయితే కవర్ చేసాము. దగ్గర దగ్గరగా ఒక 20 టెంపుల్స్ అలా వెళ్ళాము. సో అన్ని టెంపుల్స్ని అయితే మేము క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే అంత టైం తోటి మీరు చూడలేరు కాబట్టి నేను కొన్ని టెంపుల్స్ అయితే స్కిప్ చేశాను. అవసరం ఉన్న టెంపుల్స్ని మాత్రమే మీకు చూపించాము. సో మేము బైక్ మీద గిరి ప్రదక్షిణ చేసాము, ఎందుకంటే మా బాబు సపోర్ట్ చేయడు అని మాకు తెలుసు కాబట్టి మేము giri pradhakshana అనేది బైక్ మీద చేసాము. సో మీరు కాలినడకన చేసేది ఉంటే సాక్సెస్ వేసుకొని అయినా మీరు giri pradhakshana చేయొచ్చు. ఉత్తి చెప్పులతోనే చేయాలి లేకపోతే చెప్పులు లేకుండానే చేయాలి అని ఏం రూల్ లేదు. giri pradhakshana ఎలా చేసినా కానీ మీరు మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. ఈ giri pradhakshana ఎలా చేయడానికి ముందు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరినైనా ఒకరిని మీరు అడగండి, అడిగిన తర్వాతే మీరు స్టెప్ తీసుకోండి. ఇక్కడ మనకి ఒక ఆర్చి అనేది కనిపిస్తుంది. మనం giri pradhakshina ఎక్కడ నుండి అయితే స్టార్ట్ చేసామో అక్కడ కనిపిస్తుంది. సో మేమైతే giri pradhakshina మొదటగా వినాయక స్వామి దగ్గర నుండి స్టార్ట్ చేసాము కదా, సో అందుకోసం అనేసి మేము మళ్ళీ అక్కడే ఎండ్ అయ్యాము. వినాయక స్వామి దర్శనం తర్వాత మాకు మొదటగా ఇంద్రలింగం అనేది కనిపించింది. సో అక్కడ నుంచి మేము కొద్దిగా ముందు వెళ్తుంటే మాకు ఆర్చి కనిపించింది అని చెప్పాను కదా, అక్కడ మనకి 1.5 కిలోమీటర్లో మనకి రైట్ సైడ్లో అగ్నిలింగం ఉంటుంది. సో ఈ లింగాల నేమ్స్ అనేటివి ఓన్లీ లింగ దర్శనం ఉన్న బోర్డు దగ్గర మాత్రమే ఇంగ్లీష్లో ఉంది. మిగతా అమ్మవారి టెంపుల్లో ఇంకెక్కడైనా సరే తమిళ్లో రాసి ఉంది. సో తమిళ్ రాకపోతే కన్ఫ్యూజ్ అవుతాము కదా, సో అందుకోసం అనేసి అందరికీ అర్థం కావడం కోసం అనేసి కొద్దిమందికి అర్థమవుతుంది. తమిళ్ కొంతమందికి అర్థం అవ్వదు కాబట్టి ఇంగ్లీష్లో మెన్షన్ చేశారు, ఓన్లీ లింగాల దగ్గర మాత్రమే. ఇక మిగతా టెంపుల్లో మొత్తం తమిళ్లోనే ఉంది. సో ఒక అగ్నిలింగం ఒకటి మాత్రమే మనకు రైట్ సైడ్లో ఉంటుంది. మనం ఇంద్రలింగం దాటిన తర్వాత ఫస్ట్ మొదటగా దర్శించుకునే మనము ఇంద్రలింగం అయిపోయిన తర్వాత 1.5 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి అగ్నిలింగ దర్శనం అయితే ఉంటుంది. సో ఈ ఒక్క దేవాలయం మాత్రమే మనకు రైట్ సైడ్లో ఉంటుంది, మిగతా అన్ని లెఫ్ట్ సైడ్లోనే మనకు దర్శనం అనేది ఇస్తుంది. సో ఇలా మేము అగ్నిలింగ దర్శనానికి వెళ్ళడానికి ముందు అడిగాము, ఎందుకంటే క్లియర్గా మీకు ఇక్కడే ఉందా లేకపోతే ఇక్కడ నుంచి ఇంకెక్కడికైనా వెళ్ళాలా అనేసి. డౌట్ ఉన్నా లేకున్నా మాకు వీడియో బ్లాగ్స్ చాలా చూసాము, కానీ వాళ్ళు చెప్పిన దానికి మనం వెళ్ళేదానికి చాలా తేడా ఉంటుంది. సో అందుకోసం అనేసి మనకి ఎంత తెలిసినా కానీ ఒకసారి అడిగి ముందైతే వెళ్ళండి అనేది నా సజెషన్. సో ఇప్పుడు నా వీడియో నా వ్లాగ్ చూసినా కానీ మీకు ఒకవేళ ఫస్ట్ టైం వెళ్ళే వారికైతే కన్ఫ్యూజన్ అయితే చాలా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు అయితే మాకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేశారు గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో. సో నేను ఆంటీ వాళ్ళని మీకు చూపిస్తాను, వీడియోలోనే ఉన్నారు వాళ్ళు, కనిపిస్తారు. సో మేము ఇక్కడ అగ్నిలింగ దర్శనం చేసుకున్నాము. లోపల అయితే మాకు వీడియో తీయడానికి అలో లేదు. సో అక్కడి నుంచి మనం ఇంకా స్టార్ట్ అవుతూనే ఉండాలి. సో మనకి చుట్టుపక్కల అన్ని టెంపుల్స్ కనిపిస్తాయి. సో మేము అన్ని దర్శనం చేసుకున్నాము, కానీ నేను వీడియో అంతా నేను ఇందులో యాడ్ చేయలేదు, స్కిప్ చేశాను. ఎందుకంటే అలా అవి యాడ్ చేస్తే ఇంకా లెంతీ అవుతుంది వీడియో. సో మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. వాటర్, టిఫిన్, ఫుడ్ అంతా ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది. సో దేనికోసము మనము భయపడాల్సింది ఏమీ లేదు. లగేజ్ అయితే పెట్టుకొని అయితే వెళ్ళొద్దు, ఊరికనే వెళ్ళండి. ఏం లగేజ్ ఏం చేతిలో లేకుండా వెళ్ళండి. మేమైతే బైక్ మీద వెళ్ళాం కదా, సో అందుకోసం అనేసి మేము కొద్దిగా వాటర్ బాటిల్ అలా తీసుకెళ్ళాము. నార్మల్గా నడుచుకుంటే వెళ్ళే వాళ్ళైతే అలా ఏం తీసుకెళ్ళకండి, ఎందుకంటే ఆ బరువుతోటి మీరు కాన్సన్ట్రేషన్ గిరి ప్రదక్షిణ మీద చేయలేకపోతారు. సో మీరు గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు అరుణాచల అరుణాచల శివ అని తలుస్తూ ఉండాలి. సో మీరు అలా తలవని క్షణంలో మీరు ఏం చేయండి అంటే మీ ఫోన్లో యూట్యూబ్లో అరుణాచల శివ స్తోత్రాలు అనేవి ఉన్నాయి. సో ఈ మంత్రాన్ని మనం ఫోన్లో ప్లే చేసుకోండి. ఒకసారి కాకపోయినా ఒకసారి అయితే మీకు అది వస్తూ ఉంటే మీరు చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. సో ఒకవేళ మర్చిపోతే నేను చెప్తున్నాను. సో ఈ టిప్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. సో అక్కడ నుంచి మేము వెళ్తుంటే చాలా దూరంలోనే ఉంది. నేను ఎంత కిలోమీటర్ అని చెప్పలేను, ఎందుకంటే మీరు నీకు ఆర్చి యాడ్ చేస్తాను. సో అందులో చూసుకోండి, ఎందుకంటే నాకు కూడా అంత క్లారిటీగా నేను కిలోమీటర్స్ అవన్నీ నేను అంత కరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే నాకు గుర్తులేదు కాబట్టి. సో ఇలా వెళ్తున్నప్పుడు చాలామంది గిరి ప్రదక్షిణ నడుస్తూనే చేయాలి, అలా నడుస్తూనే ఫలితం వస్తుంది అదే ఇదే అనేసి అంటుంటే నేను చాలామంది వీడియోస్ అండ్ గురువు గారు చెప్పిన మంచి మంచి విషయాలు ఉంటాయి కదా, సో అందులో నేనైతే చాలా వారి ప్రసంగాలు అయితే విన్నాను. అందులో ఒక నచ్చిన ప్రసంగం ఏంటి అంటే, ఒక ఫారెన్ వ్యక్తి తన గిరి ప్రదక్షిణ చేయాలని ఉంది, కానీ తను కాళ్ళు కింద పెట్టి నడవడానికి లేదు, తన షూస్తో తప్ప నడవడానికి లేదు. సో తను ఏం చేశాడో, స్వామి నేనైతే గిరి ప్రదక్షిణ చేస్తాను కానీ నేను షూతోనే చేస్తాను, నేను ఉత్తి కాళ్ళతోనే నేను నడవలేను అనేసి తను బాధపడుతున్నాడు. సో అయినా కానీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాడు. కొద్ది దూరం అయిన తర్వాత షూ అనేది తెగిపోయింది. సో షూ తెగిపోయినప్పుడు అయ్యో ఇక్కడ చెప్పులు కుట్టే వాళ్ళు ఎవరు లేరు కదా అని తను బాధపడుతూ ఉంటే ఏదో ఒక రూపంలో వచ్చి ఆ వ్యక్తి షూని కుట్టి మరీ తనకిచ్చి ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయి బాబు అనేసి చెప్పాడంట. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, మన సోల్ అంటే మన ఆత్మ అనేది మనకు చేయాలి అనే కోరిక అనేది బలంగా ఉంటే మాత్రమే అది పాసిబుల్ అవుతుంది. మనం చెప్పులు వేసుకొని వెళ్తున్నామా, బండి మీద వెళ్తున్నామా, నడుస్తూ వెళ్తున్నామా అనేది ఇంపార్టెంట్ కాదు. మనం దైవ దర్శనానికి ఇష్టంగా చేస్తున్నామా అనేది మాత్రమే ఇంపార్టెంట్ అండి. సో అందుకోసం అనేసి మీరు ఎలా వెళ్తున్నారు అనేది అది మీ చాయిస్. కాకపోతే నేను చెప్తున్నాను, నేను చాలా స్టోరీస్ విన్నాను ఈ టెంపుల్ గురించి. సో అందులో ఇదొక ఘట్టము. సో అక్కడి నుంచి మేము కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మాకు ఇంకో లింగం అయితే కనిపించింది. సో ఇక్కడికి మేము ఎంట్రన్స్ అయిన తర్వాత మాకు అయ్యగారు చెప్పారు కదా, వీడియోస్ అయితే తీయద్దు అనేసి చెప్పారు. ఎందుకు అంటే ఇక్కడ ప్రతిష్ఠించిన వాళ్ళు స్వయంగా ప్రతిష్ఠించారు కదా, సో ఇక్కడ ఉన్న ఎనర్జీకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మీరు వీడియోస్ అయితే తీసుకోవద్దు అనేసి చెప్పారు. సో అందుకే మేము ఏ లింగం దగ్గర కూడా మేము వీడియో తీయలేదు. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మొత్తం తీసుకోవచ్చు, కానీ టెంపుల్లో ఉన్న గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని మాత్రం వీడియో తీయకూడదు. సో మీరు ఎవరైనా తీయాలని ఇంట్రెస్ట్గా ఉండి దొంగతనంగా కూడా తీసుకోకండి, అది మంచిది కాదు. సో ఇలా మనం వెళ్తున్న క్రమంలో ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఒకవేళ ఈ చెట్లు విరిగిపోయినా, ఒకవేళ ఏమైనా అయ్యి కింద పడిపోయినా కానీ వాటిని ఒక ఆకారం లాగా అయితే చెక్కారు. సో మీకు నా వీడియోలోనే చూస్తూ ఉంటే మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తాయి. పర్టికులర్గా నేను వీడియో తీయడం మర్చిపోయాను అసలు. తర్వాత నాకు అసలు అనిపించింది, అయ్యో పర్టికులర్గా ఒకటి తీస్తే మీకు కూడా ఐడియా ఉండు అనేసి.
సో ఇలా మేము దర్శనం చేస్తున్నంతసేపు ఇంకో విషయం ఏంటి అంటే మాకు కాలభైరవ దర్శనం జరుగుతూనే ఉంది. సో మాకు ఎక్కడ చూసినా కానీ కుక్కలు ఎదురవుతూనే ఉన్నాయి. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుండి మేము మళ్ళీ దర్శనానికి అయిపోయి ఇంటికి వచ్చేంత వరకు మాతో పాటుగానే ఉన్నట్టు ఉన్నాయి కుక్కలు. అంటే కాలభైరవ స్వామి మాకు దర్శనం ఎప్పటికీ జరుగుతూనే ఉంది, నిమిష నిమిషానికి మా బండి వెనకాల కూడా వస్తూనే ఉంది. అప్పుడు నాకేమంత అనిపించలేదు. సో మధ్యలో ఎందుకో డౌట్ వచ్చింది, ఏంటి ప్రతి చోట మనకి ఎందుకు కనిపిస్తున్నాయి, వెళ్ళిన ప్రతి లింగం దగ్గర కనిపిస్తున్నాయి, ప్రతి లింగం దగ్గర మన వెనకాలనే వస్తున్నాయి అనేసి నేను అప్పుడు మళ్ళీ ఒకసారి ఫోన్ తీసి మళ్ళీ ప్రసంగం వింటూ అప్పుడు చెప్పారు ఒక గురుగారు, మనకి ఎక్కడ కాలభైరవ రూపంలో కనిపిస్తారు, సో కాలభైరవ దర్శనం అనేది చాలా అవసరము అనేసి ఒక ప్రసంగం చెప్పే స్వామి చెప్పారు. సో మనకి బిస్కెట్స్ కానీ ఏమి ఉన్నా కానీ అవి ఏవి తినాలని ఉంటే అవి వేస్తే మనం మనస్ఫూర్తిగా వేస్తే తింటాయంట. సో మేము ఇక్కడ ఓ సూర్యలింగం దగ్గర మేము మా దగ్గర ఉన్న బిస్కెట్స్ వేసాము. మా ముందు తినలేదు, కానీ మేము వెళ్ళిన తర్వాత తిని మళ్ళీ మా వెనకాలే వచ్చింది. సో అప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వీడియో తీయాలి అనుకున్నాను, కానీ నాకు ఎందుకో తీయాలనిపించలేదు. ప్రతి ఒక్కటి నేను వీడియో తీసి పెట్టుకోవడం ఎందుకు అని అదొక బాధలో నేను తీయలేదు ఆ విషయాన్ని. సో అక్కడి నుంచి మేము కొద్దిగా ముందుకు వెళ్తూనే ఉన్నాము. సో టెంపుల్కి టెంపుల్కి మధ్య చాలా టెంపుల్స్ వచ్చాయి. సో అవన్నీ మేము కొన్ని స్కిప్ చేసాము, కొన్ని దర్శనం చేసుకున్నాము. సో మేము సూర్యలింగం దగ్గరికి ఇలా ఇట్లా ముందుకు వెళ్తుంటే మాకు ఎక్కడో ఒక దగ్గర ఏదో కనిపిస్తూనే ఉంది. సో కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మాకు నైరుతి లింగం దగ్గర ఆగాము. సో అక్కడ మాకు నెమళ్ళు కనిపించాయి టెంపుల్కి దగ్గరలో. సో అవి మనుషుల పక్కల నుండే వెళ్తున్నాయి. సో కొద్ది దూరం నుండే అవి వెళ్తున్నాయి. అక్కడ చాలా నెమళ్ళు ఉన్నాయి. మాకు కంటికి అంటే ఫోన్ తీసే లోపే అవి పరిగెత్తుతూ ఉన్నాయి. సో అలా వీడియో క్లారిటీగా లేకపోవడం వల్ల నేను యాడ్ చేయలేదు. సో ఇలా మేము నైరుతి లింగ దర్శనానికి అయితే వచ్చాము. వాయిస్ ఇచ్చాను, కాకపోతే క్లారిటీ అనేది మిస్ అయింది. సో ఇలా మేము ప్రతి ఒక్క దర్శనానికి మేము స్వయంగా చేసుకున్నాము. మీరు పౌర్ణమి రోజైతే అన్ని లింగాలని చూడాలి అనుకున్న వారు పౌర్ణమికి ముందు వెళ్ళండి. తర్వాత పౌర్ణమి రోజు మళ్ళీ మీరు giri pradhakshana చేసుకోండి. మొదటిసారిగా వెళ్ళే వాళ్ళు పౌర్ణమి రోజు వెళ్తే మీరు లింగ దర్శనం అనేది చేసుకోరు, ఎందుకంటే ఆ రోజు చాలా మంది ఉంటారు. బైక్స్, కార్లు అన్నీ స్టాప్ చేస్తారు. ఓన్లీ నడిచే వాళ్ళకి మాత్రమే ప్రవేశం అందులో. సో అందుకోసం అనేసి మన giri pradhakshina అనేది పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది. కానీ ముందు రోజు మీరు giri pradhakshana చేసి మళ్ళీ నెక్స్ట్ డే రోజు మీకు చేయాలనిపిస్తే మళ్ళీ పౌర్ణమి రోజు కూడా చేసుకోండి. లింగ దర్శనం కోసం మీరు మళ్ళీ మళ్ళీ వెళ్ళలేరు కదా అంత దూరము. సో అందుకోసం అనేసి ఒక రోజు ముందు అనేది మీరు వెళ్ళండి. సో మీకు ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, నేను ఒక స్టోరీ విన్నాను. తనకి ఎన్నో రోజులుగా దైవ దర్శనానికి వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి అనే కోరిక ఒక వ్యక్తికి ఉండే. సో అలా వ్యక్తికి అలా ఉండడంతో పాటు తను ఎన్నిసార్లు వెళ్ళాలనుకున్నా ఏదో ఒక ఆటంకము, ఏదో ఒక ప్రాబ్లం వల్ల తను వెళ్ళలేకపోతాడు. సో దైవ నిర్ణయం లేనిది అక్కడికి వెళ్ళలేము, నాకు అంత అదృష్టం లేదా అని అతను బాధపడుతున్న క్షణంలో తనకి స్వయంగా దేవుడే సహాయం చేసి తను అరుణాచలం వెళ్ళడానికి సహాయపడ్డాడంట. సో అలాంటి ఎక్స్పీరియన్సే మేము కూడా చేసాము. మేము వెళ్ళాలి అనుకున్న ఒక 15 డేస్ ముందే మేము చాలా సఫర్ అయ్యాము. అంటే బాబుకు జ్వరం రావడం అండ్ నాకు హెల్త్ బాగాలేకపోవడం, తనకి బ్యాక్ పెయిన్ రావడము, ఇలా వెళ్దాము అనుకున్నప్పటి నుంచి కంటిన్యూగా ఒక 15 డేస్ ఒకరి తర్వాత ఒకరం, ఒకరి తర్వాత ఒకరం సఫర్ అవుతూనే ఉన్నాము. సో మాకు ఈ మెడిసిన్కి వాటికి వీటికి అయ్యాయి మ్యాక్సిమం మనీ మొత్తము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, లింగాలన్నీ దాటేసి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ శ్రీవారి పాదాలు అనేవి కనిపిస్తాయి. సో ఇక్కడ నేను ఒక ఆంటీ గురించి చెప్తానన్నాను కదా, ఈ ఆంటీయే శివుని ముందు ఉంది చూడండి. ఇక్కడ ఈ ఆంటీ చెప్పారు, ఈ శివలింగాన్ని హత్తుకోవాలని చెప్పారు. అంటే అయ్యగారికి తమిళ్లో చెప్పారు, మాకు అర్థం కాకపోతే ఆంటీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. సో మన ఎడమ గుండె అనేది ఆ శివలింగానికి హత్తుకోవాలంట. సో ఇలా 1 కోట్ల మంది హత్తుకుంటారంట పౌర్ణమి రోజు. సో ఇలా హత్తుకోవడం, అసలు మనం శివలింగాన్ని ముట్టుకోనివ్వరు, అలాంటిది శివలింగాన్ని మనం హత్తుకోవాలి. అవి పంచముఖ శివలింగాలు. సో ఇక్కడ మనకి కృష్ణుడు, రాముడు, అలాగే శివుడు ఇలా దేవతలు అయితే ఒకే దగ్గర ఉండడం అనేది ఈ టెంపుల్ విశిష్టత అంట. సో ఇవి అందరూ శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాలు అన్నారు, కానీ కాదు, అవి శ్రీరాముల వారి పాదాలు. అందరూ తిరుమల పాదాలు అనేసి అంతకుముందు కొంతమంది వీడియోలో అవి అంటే తిరుమల స్వామి పాదాలు అనేసి చెప్పారు, శ్రీవారి పాదాలు అని చెప్పారు. కాదు, అవి శ్రీరాముల వారి పాదాలంట. సో అయ్యగారు చెప్పారు. సో అందుకోసం అనేసి క్లారిటీ కోసం నేను మీకోసం చెప్పాను. సో అలా మేము సఫర్ అవుతున్న క్షణంలో ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలా వెళ్ళొద్దా అని చాలా డైలమాలో ఉండే. మాకు ఎలాంటి సోర్స్ కూడా లేదు, వెళ్ళడానికి కూడా ఎలాంటి అవకాశాలు లేవు. కానీ అయినా కానీ మేము దర్శనానికి వచ్చాము. అసలు అది ఎలా వచ్చామో కూడా ఇప్పటికీ కూడా మాకు క్లారిటీ అనేది లేదు. సో మమ్మల్ని అయితే బాగా టెస్ట్ చేశాడు శివుడైతే. చాలా సఫర్ అయ్యాము, హెల్త్ పరంగా చాలా సఫర్ అయ్యాము. అయినా కానీ లాస్ట్ మినిట్లో ఏదైనా ఏమైనా సరే మనం వెళ్దాం అనేసి మేము డిసైడ్ అయ్యాము. సో మనం ఇలా ఒక లింగం దాటిన తర్వాత ఒక లింగం మీకు కనిపిస్తూనే ఉంది, మీకు అక్కడ బోర్డు మీద చూపిస్తున్నాను కదా. సో మీకు అందుకోసం అనేసి నేను చెప్పలేదు, నేను అక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తూనే ఉన్నాను, ఇదే లింగం ఇదే లింగం అనేసి. సో మేము ఇలా సఫర్ అవుతున్న క్షణంలో లాస్ట్ మినిట్లో అనుకున్నాం కదా, ఏదేమైనా సరే మేము శివ దర్శనం చేసుకోవాలి, మనం అరుణాచలం వెళ్దాము అనేసి మా వదిన వాళ్ళని వెహికల్ అడిగాము. వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండడంతో సో వాళ్ళు ఇచ్చారు మాకు బైక్ ఓకే, కాకపోతే మా హెల్త్ గురించి మాకు డౌట్ ఉంది, మేము వెళ్ళగలుగుతామా అంత దూరం బండి మీద అని డౌట్ ఉండే. సో ఏదేమైనా సరే దేవుని మీద నిర్ణయం అనేసి మేము స్టార్ట్ అయ్యాము. సో ఇలా స్టార్ట్ అయిన క్షణంలో మాకు స్టార్ట్ అయిన దగ్గర నుండి మళ్ళీ మేము ఇంటికి వచ్చేంత వరకు మాకు కాలభైరవుడు తోడు లాగానే ఉన్నాడు. సో ప్రతి ఒక్క చోట మాకు కాలభైరవ దర్శనం అవుతూనే ఉంది, మా వెనకాలే వస్తూ ఉన్నాయి కుక్కలు. సో అలా మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ తిరుమలవలై బోర్డు అని కనిపిస్తే మేము అక్కడ కొద్దిసేపు అలా ఫొటోస్ దిగి అలా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ కొద్దిగా ముందుకు వస్తే మాకు ఇంద్రలింగం కనిపించింది. సో మేము ఇంత సఫర్ అవుతూ కూడా వచ్చాము, కానీ దర్శనము గిరి ప్రదక్షిణ అన్నీ చాలా హ్యాపీగా జరిగిపోయాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. సో అది మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అంత చిన్న చిన్న విషయమా పెద్ద పెద్ద విషయమా తెలియదు, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. మాకు తెలిసిన మా రిలేటివ్స్లో చాలామంది ఇక్కడ దాకా వచ్చి దైవ దర్శనం చేసుకోకుండా గిరి ప్రదక్షిణ చేసుకోకుండానే ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి ఎలాంటి ప్రాబ్లం అయినా వస్తుందేమో మా హెల్త్ పరంగా అని చాలా భయం పడుతూనే ఉన్నాను నేను. కానీ దైవ దర్శనం కానీ గిరి ప్రదక్షిణ అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ మేము చూసుకున్నాము. సో ఇదంతా దైవ నిశ్చయం అనేసి మేము అనుకున్నాము. సో ఈ విధంగా అయితే మేము హ్యాపీగా గిరి ప్రదక్షిణ అయితే చేశాము. సో ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు మనం 8 లింగాల దర్శనం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ మోక్ష ద్వారం ఉంటుంది. సో మోక్ష ద్వారాన్ని మనం వెళ్ళడానికి ముందు ఫస్ట్ మనము వినాయక స్వామిని దర్శించిన తర్వాత మోక్ష మార్గంలో అంటే మోక్ష దానిలో మనం వెళ్ళాలి అంటే ఫస్ట్ వినాయక స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ మోక్ష ద్వారం నుండి మనము వెళ్ళాలి. సో ఇది మాకు తెలీదు, మాతో వచ్చిన ఆంటీ వాళ్ళు చెప్పారు. సో వాళ్ళు ఇప్పటికీ 3 టైమ్స్ వచ్చిందంట ఒక ఆంటీ. సో అందులో ఇంకో ఆంటీకి రావడానికి ముందు చాలా ఫీవర్ ఉందంట. సో నేను ఇంకా గిరి ప్రదక్షిణ నేను చేయలేను, నా వల్ల కాదు, అసలు నేను దైవ దర్శనానికి కూడా నేను రాలేను అని అనుకుందంట. పాపం తను విజయవాడ నుండి వచ్చారు ఆంటీ. సో ఫుల్ ఫీవర్ ఉండడంతో తను చాలా బాధపడ్డట్టున్నారు. కానీ ఎప్పుడైతే అరుణాచలంలో ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి తనకు ఫీవర్ లేదంట, అసలు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం లేకుండా ఫీవర్ ఉంది కానీ ఫీవర్ అనే బాధ అనేది తనకి లేకుండా గిరి ప్రదక్షిణ మాకంటే బండితో పాటుగా చేస్తున్నారు వాళ్ళు. సో ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు అనిపించింది నాకు వాళ్ళు చెప్తుంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్. సో ఆంటీ ఇంతకు ముందే 2 సార్లు గిరి ప్రదక్షిణ అనేది చేసిందంట. సో ఈసారి వాళ్ళ కూతురికి జాబ్ రావాలని, గవర్నమెంట్ జాబ్ రావాలని మళ్ళీ వచ్చారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే రావడానికి ముందు వచ్చిన తర్వాత మనకి డిఫరెన్స్ అంతా తెలుస్తుందంట. సో వాళ్ళే చెప్పారు అది కూడా. సో చాగంటి ప్రసంగం వింటే మీకు అరుణాచలం యొక్క గొప్పతనం అనేది మీకు అర్థమవుతుంది. సో నేను మోక్షద్వారం నుండి ఎక్కిన తర్వాత నా ఫీలింగ్ అయితే నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే అది చాలా చిన్నగా ఉంది మోక్షద్వారము. అందులో నేను పడతానా అనే భయమే నాకుండే. కాకపోతే అందులో నుండి బయటకు వచ్చాను. అందులో నుండి ఎంత లావున్నా సరే బయటకు వస్తారంట. అంటే ఒక తల్లి గర్భం నుండి చిన్న పిల్లవాళ్ళు ఎలా బయటకు వస్తారో అలా బయటకు వచ్చినట్టంట. సో అక్కడ ఉన్న పాదాలు మన బాడీకి హత్తుకోవడం వలన మనకు నర నరాలలో ఉన్న అక్కడ స్టోర్ అయి ఉంటుంది కదా ఎనర్జీ అంతా మనకు అందుతుందంట. సో చాగంటి ప్రసంగము ఇలా చాలా మంది స్వాముల ప్రసంగాలు అయితే వినండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో నేను చాలా విన్నాను, విన్న తర్వాతనే నేను ఒక ఎక్స్పీరియన్స్ అయితే మీకు షేర్ చేశాను. సో అక్కడ నుంచి ఇంకా మేము స్ట్రేట్గా వచ్చేసాము. మేము మొదటగా వినాయక స్వామి దర్శనం చేసుకున్నాం కదా, సో అందుకోసం అనేసి మేము వినాయక స్వామి దర్శనం దగ్గరే మేము ఎండ్ చేసాము మా giri pradhakshana. సో అక్కడ ఎండ్ చేసిన తర్వాత మీరు దైవ దర్శనానికి వెళ్ళాలి అంటే రాజగోపురం మెయిన్ గోపురం దగ్గర నుండి మీరు దర్శనానికి వెళ్ళకండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంటుంది. సో నైరుతి నార్త్ సైడ్ నుండి మీరు దర్శనం చేయండి, చాలా పబ్లిక్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఎలాంటి ఇబ్బంది ఉండదు దర్శనంలో. అదే మన మెయిన్ గేట్ వద్ద నుండి అయితే చాలా ఇబ్బంది పడతారంట. సో నేను అక్కడ తెలుసుకొని అంటే అంతకుముందు వ్లాగ్లో ఒక సిస్టర్ చెప్పారు, సో తనని ఫాలో అయ్యాము. సో అది నిజంగా నిజమే, చాలా మంది ఉన్నారు రాజగోపురం నుండి, నార్త్ సైడ్ నుండి. అలాంటి ఎలాంటి రష్ లేదు, ఒక 30 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. అదే వేరే సైడ్ నుండి అయితే 5-6 గంటలు అయ్యిందంట వాళ్ళకి లైన్లో నిల్చొని నిల్చొని. సో పాపం చాలా ఇబ్బంది పడ్డారు. సో మీరు కూడా ఒకవేళ అరుణాచలం వెళ్ళేది ఉంటే నార్త్ సైడ్ నుండి మీరు దర్శనం అనేది చేసుకోండి, చాలా హ్యాపీగా దర్శనం అయిపోతుంది. సో అక్కడ నుంచి మేము దైవ దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ ఆవరణలో మొత్తం వీడియో తీసుకోవచ్చు, కొద్ది ప్లేస్లలో మనకి వీడియో అనేది అలో లేదు. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళంతా సిద్ధులు అంట. ఇంకో పేరు ఏదో ఉంది, నేను మర్చిపోయాను. సో వీళ్ళంతా మనకి టెంపుల్లో అంటే మన గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మనకి ఎవరో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటారంట. సో మీకు తగినంత సహాయం చేయాలనిపిస్తే రూపాయి, 2 రూపాయలు ఎంత ఉంటే అంత మీరు వాళ్ళకి దక్షిణ వేస్తూనే ఉండండి. సో ఇది టెంపుల్ ఆవరణలో ఉన్న ఆర్చీలన్నీ మనకి కనిపిస్తాయి. ప్రతి ఒక్క సైడ్ నుండి మనకు నార్త్ సైడ్ నుండి అయినా రాజగోపురం నుండి అయినా మనకి నంది అనేది కనిపిస్తూనే ఉంటుంది. సో నంది దర్శనం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది అందరికీ తెలుసు, శివ భక్తులందరికీ కూడా అది తెలుసు. సో ఇలా మేము దర్శనం చేసుకున్న తర్వాత నేను దైవ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాక మేము మెయిన్ గోపురం వద్ద మళ్ళీ కొబ్బరికాయ కొట్టి మేము దైవ దర్శనము అలాగే గిరి ప్రదక్షిణ పూర్తి చేశాము. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అనేసి చెప్పాము. చెప్పి జై అరుణాచల శివ అని అయితే మేము చెప్పుకొని అక్కడ నుంచి ఇంకా రూమ్కి వెళ్ళి పడుకొని తెల్లవారుజామున మేము వేరే ప్రదేశాలకైతే వెళ్ళాము. సో స్వామివారు ఈ రూపంలోనే ఉంటారు మనకు టెంపుల్ లోపల అమ్మవారితో పాటు. సో ఇదండి మొత్తం అరుణాచలంలో ఉన్న గిరి ప్రదక్షిణ విధానము అండ్ దైవ దర్శన డీటెయిల్స్ అంతా నేను క్లియర్గా చెప్పాను. సో నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పులు కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కానీ నాకు తెలియజేయండి. సో మేము పౌర్ణమి రోజు వెళ్ళాము కదా, అంటే నెక్స్ట్ డే పౌర్ణమి. సో ముందు రోజే మేము వెళ్ళాము దైవ దర్శనానికి. సో అప్పటికే ఇంతమంది ఉన్నారంటే మీరు ఊహించుకోవచ్చు పౌర్ణమి రోజు ఎంతమంది ఉంటారనేసి. సో అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మనకి కోనేరు కనిపిస్తుంది. సో కోనేరులోకి ప్రవేశం లేదు. సో అందులో కొన్ని బాతులు అలా ఉన్నాయి. సో వాటిని కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ మనకి నెమళ్ళు కనిపిస్తాయి, మన పక్కన కొద్ది దూరం నుండే వెళ్తాయి, కానీ వాటిని బంధించిన వాటిని అయితే మేము చూడలేదు. రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నాయి. సో మేము వస్తున్న వేలో మాకు చాలా కనిపించాయి, నెమళ్ళు, కోతులు, దుప్పులు ఇలాంటివి చాలా కనిపించాయి ఫారెస్ట్ ఏరియాలో. సో ఇలా మేము ఒక దారి అయితే మిస్ అయ్యాము, అక్కడ కూడా నంది కనిపించింది. సో ఇలా మేము బయటకు వచ్చేసి మళ్ళీ ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని నమస్కారం అయితే చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే నా గిరి ప్రదక్షిణ అండ్ టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో నెక్స్ట్ డే రోజు ఏమైందంటే పౌర్ణమి కదా, సో అందులో లైవ్ చేసాము. కానీ లైవ్ చేయడానికి అక్కడ నిల్చోడానికి కూడా కంఫర్ట్ లేదు, తోసేస్తున్నారు. సో మేము దైవ దర్శనం ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ వేద్దామనేసి వెళ్ళాము. అప్పుడు మాకు ఈ జింకలు కనిపించాయి. సో వీటికి మీరు ఏమైనా ఆహారం వేయాలి అనుకుంటే మీతో పాటు తీసుకెళ్ళిన ఏ ఆహారం అయినా వేయచ్చు.
అవి ఆహారం ఏమైనా వేస్తాయేమో అని ఎదురు చూసాయి. అప్పటికి మా దగ్గర ఏం లేదు. సో ఇది గిరి ప్రదక్షిణ రోజు పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. సో చాలా మంది ఉన్నారు ఇక్కడ. అర్ధనారీశ్వరులు కాళికామాత టెంపుల్ ముందు మనకి దిష్టి తీసి నిమ్మకాయ తొక్కేస్తారు. సో మా ఇద్దరికి తీసిన దిష్టి నిమ్మకాయలు పగిలిపోయాయి, కానీ మా హస్బెండ్కి తీసింది పగలలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అది మిస్ అయింది. సో లాస్ట్కి తనే తీసుకొని పగలగొట్టింది, తనకి కూడా పగలలేదు. సో అక్కడ నేనేం అర్థం చేసుకోవాలో నాకు తెలియదు, కానీ తను ఇంకేం కాదు పర్లేదు అనేసి చెప్పింది. సో అదే నెక్స్ట్ డే రోజు మేము ఇక్కడ మాకి ఆశ్రమాలు ఉంటాయి కదా, రమణాశ్రమం అండ్ ఇంకో ఆశ్రమం కూడా ఉంది. సో ఈ రమణాశ్రమానికి అయితే మేము నెక్స్ట్ డే రోజు ఈవినింగ్ వెళ్ళాము. సో రమణాశ్రమంలో మనకి వీడియో అలో లేదు, ఎందుకంటే ఇప్పుడు అందరూ వ్లాగ్స్ చేసి పెడుతున్నారు కదా, సో అందుకోసం అనేసి మరి ఎందుకో తెలీదు. సో రమణాశ్రమంలో అయితే వీడియో అలో లేదు లోపలికి వెళ్ళిన తర్వాత. సో అక్కడ ఎక్కువ మన తెలుగు భారతీయుల కంటే, అంటే మన చుట్టుప్రక్కల ప్రదేశాలలో ఉన్న వాళ్ళకంటే నార్త్ ఇండియన్సే చాలా మంది ఉన్నారు. అంటే సారీ, ఫారెన్ వాళ్ళు, నార్త్ ఇండియన్స్ అందరూ వెరైటీ వెరైటీగా ఉన్నారు. వాళ్ళైతే ధ్యానం చేస్తున్నారు. వాళ్ళకున్న భక్తికి అసలు మేము చాలా షాక్ అయ్యాము. వాళ్ళు చెప్పులు లేకుండా నడవని వాళ్ళు, వాళ్ళు ఎలా నడుస్తున్నారు, అసలు వాళ్ళకి ఎంత అదృష్టమో ఇక్కడికి రావడం అనిపించింది. సో అక్కడ నుంచి మేము కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే మనకి శ్రీ శేషాద్రి స్వామి గారి ఆశ్రమం ఉంది. రమణాశ్రమాన్ని అంటే రమణ స్వామిని గుర్తించింది శేషాద్రి గారంట. సో అందుకోసం అనేసి తనకి కూడా ఆశ్రమాన్ని అయితే నిర్మించారు. సో ఇందులో కూడా మేము వెళ్ళాము, కాకపోతే వీడియో తీయలేదు, అక్కడ వీడియో అలా అనేది లేదు. సో ఈ విధంగా అయితే మేము దర్శనం చేసుకున్నాము. So thank you so much for watching.